హాయ్ ఫ్రెండ్స్, నేను గుంటూరు కారం సినిమా చూశాను. నాకైతే నచ్చింది. లాస్ట్ టెన్ మినిట్స్ రమ్యకృష్ణ గారు మహేష్ బాబు గారి మధ్యలో మాటలు ఉంటాయి భయ్యా, నిజంగానే త్రివిక్రమ్ గారు మాటల మాంత్రికుడు అనుకోవాలి. చాలా అంటే చాలా బాగా నచ్చింది స్టోరీ. ఒక తల్లి తన కొడుకు భర్తను కాపాడుకోవడానికి తన తండ్రిని ఎలా ఎదిరించింది, తన తండ్రికే తెలియకుండా ఎలా కాపాడింది అనేది స్టోరీ భయ్యా, చాలా బాగుంది. రమ్యకృష్ణ తండ్రి పెద్ద కులస్తుడై ఉంటాడు. రమ్యకృష్ణ అతని కంటే చిన్న కులస్తుని పెళ్లి చేసుకుందని తన భర్తను కిందికి నెట్టడానికి ఏం చేశాడు ప్రకాష్ రాజు గారు, తర్వాత తన కులస్తుడికి ఇచ్చి పెళ్లి చేశాక ఏం జరిగింది, ఆ పెళ్ళిని అడ్డు పెట్టుకొని రమ్యకృష్ణ తన కొడుకు భర్తని, మొదటి కొడుకు భర్తని ఎలా కాపాడుకుంది అన్నది స్టోరీ. కానీ ఆడది తలుచుకుంటే ఎంత పెద్ద మగాడినైనా ఎంత బలవంతుడినైనా తొక్కి పడేయగలదు. ఎందుకంటే తన బంధుత్వానికి ఇచ్చిన రియాలిటీ చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. మీకు ఎలా ఉందో ఒకసారి కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే నచ్చింది. ఎందుకంటే ఒక ఆడది తన తండ్రి ఎంత పెద్ద రాజకీయవేత్త అని తెలిసి కూడా అతని దగ్గరే ఉంటూ దూరంగా ఉన్న మొదటి భర్త కొడుకుని ఎలా కాపాడుకుంది తన శైలిలో అన్నది చాలా బాగా చూపించారు. లాస్ట్లో ఆ డైలాగ్స్ కొడుకు తల్లి మధ్య జరిగిన సంభాషణ చాలా బాగుంది. రమ్యకృష్ణ గారు అంటారు, నేను వాడిలా మాట్లాడమేంటి నాన్న, వాడే నాలా మాట్లాడుతున్నాడు, ఎందుకంటే వాడు నా కొడుకు అని అంటుంది. అప్పుడు మహేష్ బాబు గారు అంటారు, ఇన్నాళ్ళు చెప్పలేదు మరి, అన్నం తిన్నావా పడుకున్నావా అంటేనే ప్రేమ ఉన్నట్ట అని రమ్యకృష్ణ గారు అంటారు. ఇంటికి వస్తే నెట్టేశావు అని మహేష్ బాబు గారు అంటారు. పైనుంచి చూశాను కదా అని రమ్యకృష్ణ గారు అంటారు. కనబడగానే కొట్టావు అనగానే రమ్యకృష్ణ గారు ముట్టుకోవాలనిపించింది అని అంటుంది. హాస్పిటల్లో ఇష్టం లేవు కదా అన్నావు కదా అని అంటారు. అప్పుడు ఆ టైంకి దానికన్నా ముందు ఇష్టం ఉన్నా అన్నాను చెప్పాను కదా అని అంటుంది. మహేష్ బాబు గారు అంటారు, దేనికి ముందు అనగానే రమ్యకృష్ణ గారు ఒక మాట అంటారు, భయ్యా రే చిన్నప్పుడు తినడానికి ఏడిపించావు, ఇప్పుడు మాట్లాడడానికి ఏడిపిస్తున్నావు, అమ్మ కొడుకుని వదలాలంటే చచ్చిపోవాలరా అని ఒక డైలాగ్ చెప్తుంది భయ్యా. చాలా బాగుంది డైలాగ్ మాత్రం. చూడండి, థియేటర్కి వెళ్ళి ఒకసారి చూడండి, మీకే తెలుస్తుంది. Okay friends, bye.
నేను ఏ హీరో ఫ్యాన్ని కాదు ఫ్రెండ్స్, అన్ని సినిమాలు చూస్తుంటా. అయ్యో ఇప్పుడు మహేష్ బాబు గారికి నచ్చినట్టు చెప్పారు అది అనుకోవాల్సిన అవసరం లేదు. ఏ సినిమా ఎలా ఉన్నా ఎలా ఉందనేది చెప్తా. అన్ని సినిమాలు అందరికి నచ్చాలని ఏం లేదు కదా, నాకు మాత్రం నచ్చింది, చూడొచ్చు, ప్రతి ఒక్కరు ఒకసారి చూడొచ్చు. మీ ఒపీనియన్ మీది.